పిల్లలు, మనం ఇప్పుడు హల్లులు నేర్చుకుందాము. హల్లులు రాసేటప్పుడు మొదటగా ఈ రెండు లైన్లని టచ్ చేస్తూ మొదట ఎస్ అనే అక్షరం మనం ఆల్ఫాబెట్లో రాస్తాం కదా, అలాగా ఫస్ట్ ఎస్ అనే లెటర్ రాయండి. దానిపైన ఒక తలకట్టు క, తర్వాత చిన్న సున్నాతో స్టార్ట్ చేసి కింద లైన్ టచ్ చేస్తూ ఇలాగా పైకి రావాలి. ఇక్కడ ఒత్తు ఇవ్వాలి, దీన్ని ఖ అంటారు. ఆ తర్వాత మనం ఆల్ఫాబెట్లో లెటర్ you రాస్తాం కదా, ఆ యుని ఆపోజిట్ సైడ్ రాసి దానికి పైన ఒక తలకట్టు ఇవ్వాలి. గ, చిన్న సున్నా, కొమ్ము, ఇంకొక కొమ్ము. ఈ సున్నా దగ్గర కింద ఒత్తు ఇవ్వాలి. ఈ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్కి టచ్ కాకుండా ఒక తలకట్టు ఇవ్వాలి. ఘ. ఆ తర్వాత మనం అచ్చులలో ఓ అనే అక్షరం రాసాం కదా, అలాగా ఫస్ట్ ఓ అనే అక్షరం రాసి యాడ్ చేసేటప్పుడు మనం ప్లస్ సింబల్ పెడతాం చూడండి, అలాగా ఒక ప్లస్ సింబల్ పెట్టాలి. దీన్ని జ్ఞ అంటారు.